Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. అప్పుడే మీకు అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందే తెలుస్తుంది. చక్కగా ఎంజాయ్ చేయండి. ఇంకా మరి ఏం జరగబోతుంది అనుకుంటున్నారా? మరి అకస్మాత్తుగా వల్లి బండారం బయటపడిందా? రామరాజు ఇలాంటి కోడలు నా ఇంటి గౌరవానికి సరిపోదు అని చెప్పి మరి ఊహించని నిర్ణయం తీసుకుంటుండగా వల్లి నిజాలన్నీ చెప్పేసిందా? అంతా మా ఎమ్మేసేసింది, నా తప్పేం లేదు మామయ్య గారు అని బయటపడిపోయిందా? అసలు చందు ఎందుకు మరి నిజాన్ని బయటపెట్టాడు అన్న విషయం తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఆట మొదలుపెట్టేసిన నర్మదా ప్రేమ ముచ్చెమటలు పట్టించి మరి మూడు చెరువులు నీరు తాగిచ్చి కాళ్ళబేరానికి తీసుకొచ్చిన భాగ్యం, మరి ఖచ్చితంగా భాగ్యం కాళ్ళబేరానికి రావాలనుకున్న వాళ్ళంతా డబల్ థమ్స్అప్ అయితే ఇవ్వండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రామరాజు రైస్ మిల్లో ముభావంగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే తిరుపతి అక్కడికి వస్తాడు. ఏంటి బావా, ఈ మధ్యకాలంలో నువ్వేదో పోగొట్టుకున్నట్టు పరధ్యానంగా ఏంటో ఎక్కడో ఉంటున్నావు, ఎన్నాళ్ళలాగా ఆనందంగా ఉండట్లేదు. నువ్వు ఒకప్పుడు పని రాక్షసుడివే, క్రమశిక్షణకి మారుపేరుగా ఉన్నావు. కానీ ఇప్పుడు పూర్తిగా నిశ్శబ్దంగా మారిపోయావు బావా. ఎందుకు బావా అలా ఉంటున్నావు? నేను ఎంతగానో నీకు అభిమానించే ఈ బామ్మర్దితో కూడా నీ సమస్య ఏంటో చెప్పుకోవా అని చెప్పి అనగానే, నాకంటూ ఏ సమస్యలు లేవురా, నా పిల్లల కోసమే నా బాధంతా. అదేంటి బావా, ముగ్గురు కొడుకులు ముత్యాలు లాంటి వాళ్ళు, నీకెందుకు బావా వాళ్ళ వలన? అది కాదురా, వీళ్ళిద్దరికంటే కూడా పెద్దోడు చందు కొంచెం అమాయకుడురా, నిజాయితీపరుడు. వాడు ఎప్పుడు నా మాట జవదాటలేదు, నేనేం చెప్తే అదే చేశాడు. కానీ నేను నిన్న పొద్దుట వాడి ముఖంలో భయం, బెరుకు, ఏదో చెప్పలేని కష్టంలో ఉన్నట్టు నా మనసుకి అనిపించిందిరా. వాణ్ణి పదే పదే గుచ్చిగుచ్చి అడిగాను, ఎరా సమస్య ఏమైనా ఉంటే చెప్పరా, పీకల మీద దాకా తెచ్చుకోవద్దురా అని చెప్పి అడిగాను. అబ్బే ఏం లేదు నాన్న, ఏం లేదు నాన్న అని చెప్పి తటపటాయిస్తూ చెప్పాడురా. నాకు అప్పుడు అనిపించింది వీడేదో సమస్యలో ఉన్నాడేమోనని చెప్పి అని చెప్పేసి అనంగానే, అవునా బావా, నాకేమీ అలాంటి అనుమానం రాలేదే, వాడు బాగానే ఉంటున్నాడే, అని చెప్పేసి అనగానే, కన్న తండ్రిగా కొడుకులు ఎలా ఉన్నారో, వాళ్ళు ఎలాంటి మార్గంలో వెళ్తున్నారో నాకు ఖచ్చితంగా నా అంతరాత్మ నాకు చెప్పిద్దిరా. ఎందుకంటే వాళ్ళు నా కన్న కొడుకులు, ఎక్కడ తప్పు చేస్తారో, ఎక్కడ ఏ సమస్యలో ఇరుక్కుపోతారోనని ప్రతి తండ్రి ఆవేదన కూడా ఇలాగే ఉంటుందిరా. అది నా బాధ. తింటున్నాను, ఉంటున్నాను, ఏదో బ్రతుకుతున్నాను. ఒకప్పుడు పిల్లల కోసం కష్టపడాలి అనుకున్నాను, పిల్లలే నా జీవితం అనుకున్నాను. కానీ ఇప్పుడు వాళ్ళు ఒక స్టేటస్కి వచ్చారు. కానీ వాళ్ళు సరైన మార్గంలో వెళ్ళ వెళ్ళకపోతే తండ్రి ఆవేదన అంతా ఇంతా కాదు. నీకేం తెలుస్తుందిరా, నువ్వు పెళ్లి చేసుకోలేదు అనగానే, అయ్యో బావా అంత మాట అనేసేమేంటి బావా, పెళ్లి చేసుకోకపోతే కష్టాలు తెలియదా బావా అనగానే, సరే తెలుసు అంటున్నావు కదా, ముగ్గురు కొడుకుల్ని వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటున్నావు కదా, మామయ్య మామయ్య నీ చుట్టూతో తిరుగుతారు కదా, చందుగాడి సమస్య ఏంటో తెలుసుకో అని చెప్పేసి అంటాడు. సరే మావయ్య, సరే బావా, నాకు చెప్పావు కదా చిటికలో చిటికలో తేల్చేస్తాననుకో అనగానే, సర్లేరా అంతకంటే సంతోషమేముంది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి చాలా కోపంగా ఉంటుంది వేదవతి. ఎందుకంటే తను చాలా సంతోషంగా ఉంటుంది. ఒక్కసారిగా వల్లి ప్రెగ్నెంట్ అని చెప్పి అపోహ పడతారు కదా ఇంట్లో వాళ్ళంతా. మరి ఆ ప్రెగ్నెన్సీ కాదని ఒక్కసారిగా ముఖం మీదే బల్లగుద్దినట్టు వల్లి చెప్పేయటంతో మరి వేదవతికి పెట్టుకున్న ఆశలన్నీ ఒక్కసారిగా చేజారిపోయినట్టు అయిపోయి, లేకపోతే తను ఈ పాటికి స్కానింగ్లని, హాస్పిటల్ ట్రీట్మెంట్లని, అబ్బో అబ్బో అబ్బబ్బో అసలు ఆ ఆనందమే వేరు. హాస్పిటల్ని వల్లిని తీసుకుని వెళ్తూ ఎక్కడికి వెళ్తున్నావు అక్క, ఎక్కడికి వెళ్తున్నావు వదినానని ఇరుగు పొరుగు వారు అడుగుతుంటే, మా కోడలు ప్రెగ్నెంట్ అయ్యింది, తనని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను ట్రీట్మెంట్ కో చెకప్ కోసం అని చెప్పి ముద్దులొలికిస్తూ చెప్తూ ఉంటే, అలాంటి సంతోషం నాకు రావాలని ఎప్పటి నుంచో చూస్తున్నాను. ముగ్గురు కొడుకులకి పెళ్లి చేశాను, ఒక్క కోడలు గుడ్ న్యూస్ చెప్పట్లేదు. అకస్మాత్తుగా ఈ వల్లి చెప్పిద్ది అనుకుంటే ఇలా చేసింది. ఎంత నమ్మక ద్రోహం చేసింది. బొద్దింక తిని ఉప్మా తిని వాంతులు చేసుకుని నేనేమో ప్రెగ్నెంట్ ఏమోనని ఎంత సంతోషంతో గంతులు వేసి గంట రెండు గంటల సేపు మామూలు మనిషిని కాలేకపోయాను. నాకు ఇంత చేస్తుంది ఈ వల్లి, అసలు వల్లి కాదు అని చెప్పేసి చాలా కోపంతో, ఇంకా ఎప్పుడు ఇంతేనా మా ఇంట్లో వాళ్ళేదన్నారని వీళ్ళేదన్నారని గొడవలేనా, మంచిగా ఆనందం ఉండదా అని చెప్పి ఇంట్లో ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది వేదవతి. చూసారా చూసారా అంటే అన్నానంటారు కానీ నేనేమన్నా ఆస్తులు కోరుకున్నానా, అంతస్తులు కోరుకున్నానా, లేదంటే పొరిగింటి వాళ్ళ దగ్గర ఇవి ఉన్నాయి అనుకున్నానా? నా కోడలు ప్రెగ్నెంట్ కావాలి అనుకున్నాను, అది కూడా నచ్చట్లేదా మీకు? ఏ ఎందుకు నచ్చదు అని చెప్పేసి దేవుడితో పోట్లాడుతూ ఉంటుంది ఇంకా వేదవతి. అలా నన్ను క్షమించండి, నాకు త్వరగా మాకు మా ఇంటికి వంశ వంశోద్ధారకుడు కానీ లేకపోతే ఒక అమ్మాయి కానీ ఎవరో ఒకరిని పంపించు తండ్రి, నా ముఖంలో చిరునవ్వు చూడు తండ్రి అని చెప్పేసి వేడుకుంటూ ఉంటుంది ఆ రాముల వారిని. ఇంకా వెంటనే ఆ దేవుడి దగ్గర ఉన్న ఫ్లవర్స్ కింద పడతాయి. పడంగానే శ్రీరామ శ్రీరామ కరుణించావయ్యా, నువ్వు కరుణిస్తావయ్యా, నేను నా గుండెల్లో బాధనంతా నీతో చెప్పుకున్నాను అని చెప్పి ఆ ఫ్లవర్ తీసుకుని ఇంకా చాలా సంతోషంగా బయటకు వస్తుంది. అంటే ఎవరో ఒకళ్ళు త్వరలో నాకు గుడ్ న్యూస్ చెప్తారనమాట అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మదా ప్రేమ నర్మదా ప్రేమ అనుకుంటూ ఇల్లంతా తిరుగుతూ ఉంటుంది వేదవతి. ఇంకా వాళ్ళిద్దరూ కనిపించకపోయేసరికి ఏంటి వీళ్ళిద్దరు ఇందాకంతా ఇక్కడే ఉన్నారు కదా, ఇంతలోకి ఎక్కడికి వెళ్ళిపోయారబ్బా వీళ్ళు, మరీను ఈ మధ్యన నాతో కలిసిపోయినట్టు కలిసిపోయారు కదా, నాకు చెప్పకుండా మళ్ళా ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అసలు నర్మదా ప్రేమ ఎక్కడికి వెళ్ళారు, ఏమైపోయారు అని అనుకుంటున్నారా? కాదండి, ఇక్కడే కదా. మరి అన అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసిన వల్లి వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ కూడా తడుముకోకుండా బయటికి వెళ్ళిపోతారు కదా. ఎందుకంటే పది లక్షల విషయం అల్లుడు ఎక్కడ అడుగుతాడనని టెన్షన్తో వాళ్ళ ఆయన్ని ఉరుకులు పరుగులు పెట్టించి అక్కడి నుంచి త్వరగా పారిపోవాలని చెప్పి బయటికి వస్తారు. వచ్చిన వాళ్ళని పథకం ప్రకారం నర్మదా ప్రేమ మరి వాళ్ళని ఇంటి అడ్రస్ తెలుసుకుని వాళ్ళ వాళ్ళని ఫాలో అయ్యి ఎలాగైనా సరే ఈరోజు వల్లి కుటుంబ చరిత్ర ఏంటో తెలుసుకోవాలి, బావగారు ఎందుకు టెన్షన్ పడుతున్నారో తెలుసుకోవాలి అని చెప్పి ఖచ్చితంగా ఈ సమస్యకైతే ఫుల్ స్టాప్ అయితే పెట్టాలి అని చెప్పి అనుకుని ఈరోజు చెట్టు అటో ఇటో తేల్చుకోవాలి ప్రేమ అని చెప్పి అనగానే సరే అక్క నా స్కూటీ తీసుకొస్తాను ఉండక్క అని చెప్పి పక్కనే ఉన్న తన స్కూటీ తీసుకుని బయటకు వచ్చి మరి ఎదురు చూస్తూ ఉంటుంది ప్రేమ. ఈ లోపల నర్మద గబా గబా వెళ్ళి స్కూటీ పైన కూర్చుంటుంది. ఎటెళ్ళాలక్క అనగానే ఎటెళ్ళటం ఏంటి, ఇప్పుడు జస్ట్ ఒక పది నిమిషాల ముందు భాగ్యం భాగ్యం వాళ్ళ ఆయన ఒక తుక్కు తుక్కు లాంటి పాత బండి మీద వెళ్తున్నాడు కదా అనగానే అవునక్క, అదేంటక్క వీళ్ళు అంతన్నారు ఇంతన్నారే గంగరాజు టైప్లో ఉన్నారక్క, ఎందుకంటే వల్లి వాళ్ళు మాకు నాలుగు కార్లున్నాయి, పది బంగళాలున్నాయి, పది మంది డ్రైవర్లు ఉన్నారని చెప్పారు కదక్క, ఇప్పుడేంటక్క ఒక ముష్టి బండేసుకుని వచ్చారు అనంగానే నర్మ ప్రేమ ఇంకా నువ్వెక్కడ ఆలోచిస్తున్నావు, తెలియటం లేదా వల్లి వాళ్ళ భాగోతం అంతా? కాకపోతే నాకెప్పుడో తెలుసు, మామయ్య గారికి చెప్పాలంటే ఆధారాలు కావాలి, ఆధారాలు కావాలంటే మనం ఖచ్చితంగా వాళ్ళ ఇల్లు వాళ్ళ ఉండే తీరు అంతా మనకి కనుక్కున్నాకే మామయ్య గారి ముందు పెట్టడానికి అవుతుంది. అందుకే కదా చాలా పకడ్బందీగా ప్లాన్గా వాళ్ళిద్దరిని పిలిపించి వాళ్ళ త్రూ లొకేషన్ని కనుక్కోవాలనే కదా ప్రేమ. అవునక్క నువ్వు సూపర్ అక్క, నిజంగా నువ్వు నీలాంటి వాళ్ళు ఇంట్లో కోడలుగా వస్తే ఆ ఇంటికి అదృష్టం అక్క అని అంటుంది. అవును నువ్వు అలాగే అంటావు, కానీ ఇంట్లో వాళ్ళే నేను దురదృష్టం, నేను వచ్చినందుకు దురదృష్టంగా ఫీల్ అవుతున్నారు. అలా ఎందుకు అనుకుంటున్నావక్క? నీకోసం తెలిసిన వాళ్ళు ఎవ్వరూ ఇలా అనుకోరక్క. నువ్వెప్పుడు పాపం స్వార్థంగా ఆలోచించవు, కుటుంబానికి ఏదో ఒకటి చెయ్యాలనుకుంటావక్క, అది నీలో ఉన్న ప్లస్ పాయింట్. నేను అందుకే ఫ్లాట్ అయిపోయానక్క అని చెప్పి, కాదు ప్రేమ, నా మీద పొగడ్తలు కాదు, ఇప్పుడు మనం ముందు వెళ్ళిపోతున్న వాళ్ళిద్దరిని ఫాలో అవ్వాలి పదా అని చెప్పేసి ఇంకా ఫాలో అవుతూ ఉంటారు. ఇంకా ఈ లోపల బండి మీద, డొక్కు బండి మీద భాగ్యం ఆనందరావు ఇద్దరు వెళ్తూ ఉంటే, ఏంటయ్యా ఏంటి ఓ పెద్ద పోటుగాడు లెక్కన అలా వెళ్ళిపోతా ఉన్నావు, ఏ బస్సో లారీ అడ్డంగా వస్తే ఏటి చేస్తాం, ఒక్కసారికి యాక్సిడెంట్ అయిపోయింది, కొంచెం స్లోగా పో అనగానే, అలాగే అలాగేనండి ఆవిడ గారండి, ఎందుకంటే నాకు ఒక్కసారి టెన్షన్ వచ్చేసింది, వాళ్ళు ఏమన్నా మనల్ని చూస్తారా అని, అందుకే ఈ స్పీడు స్పీడు చాలు కానీ చూస్తే తర్వాత సమాధానం చెప్పుకోవచ్చు కానీ స్లోగా వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇంకా కొంచెం స్లో చేస్తాడు ఆనందరావు. ఇంకా వెంటనే వెనకాల నుంచి మన ఇద్దరు తోటి కోడళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకా వెళ్తూ ఉంటారు, వీళ్ళిద్దరు కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్లో చందు ఆలోచిస్తూ ఉంటాడు. అయినా నేను ఇలా దొరకకుండా నాన్నకి చెప్పకుండా, పాపం నర్మదా కూడా రెండు మూడు సార్లు అడిగింది, అందరం కలిసి సమస్యని పరిష్కరిద్దాం బావగారు అన్నా కూడా నోరు మెదపలేదు. రేపటి రోజున సేటు నాన్న దగ్గరికి వెళ్ళి మీ కొడుకు ఇలాంటి పని చేశాడు, అసలు ఏం కొడుకును కన్నావయ్యా, పది లక్షలు పది రోజుల్లో ఇస్తానని తీసుకెళ్ళి ఖచ్చితంగా ఇప్పటికీ ఎన్ని రోజులైందో అన్ని రోజులకి వడ్డీ లేదు అసలు లేదు, అడిగితేనేమో రేపు మాపు అంటున్నాడు. అది కొన్ని రోజులు అలా చేశాడు. ఇప్పుడేమో ఒక చెక్ ఇచ్చాడు, ఆ చెక్కు దొంగ చెక్ ఇచ్చాడు. అసలు నీ మీ మర్యాదను చూసి నేను ఊరుకున్నాను, కానీ అదే ఇంకొకడైతేనా కాలర్ పట్టుకుని నడి రోడ్డు మించి ఈడ్చుకొచ్చి పోలీసులకు అప్పచెప్పేవాడిని. చూడు రామరాజు, ఇలాంటి కొడుకును కన్నందుకు సంతోషం కాదయ్యా, ఎవరి చెంపలు వాళ్ళు వాయించుకోవాలి. ఇప్పటి వరకు మీ కుటుంబం మర్యాదస్తుల కుటుంబం అనుకున్నాను, అంతేకాని ఇలా దిగజారిపోయే కుటుంబం అని అనుకోలేదు అని చెప్పేసి ఇంకా సేటు అంటాడేమో. అలా వచ్చి నాన్నని అంటే నేను ఏమైపోవాలి, ఎక్కడికి వెళ్ళిపోవాలి, ఇంతకాలం నా నేను నాకుగా నా క్యారెక్టర్ని బిల్డప్ చేసుకున్న ఈ గౌరవం అంతా నాన్నని నమ్మక ద్రోహం చేశానని నాన్న నన్ను క్షమించడు. అది క్షమించరాని పాపం కూడాను. ఎందుకంటే మొన్నటికి మొన్న ప్రేమ చిన్న జాబు నాన్నకి చెప్పకుండా చేస్తేనే ఆయన ఇంట్లో నుంచి ఎవరితో మాట్లాడకుండా నరకం అనుభవించారు. ఇప్పటికీ మామూలు మనిషిగా అవ్వలేకపోతున్నారు.
కాబట్టి నాన్న దగ్గర ఈ విషయాన్ని దాచటం అది తప్పే. ఏదో రకంగా చెప్పేయాలి. చెప్పేస్తే పరిస్థితి ఏంటి, వల్లి పరిస్థితి ఏంటి, వల్లి వాళ్ళ అమ్మా నాన్న కుటుంబ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. నాన్న వేసే శిక్ష మామూలుగా ఉండదు. అలా అని చెప్పి నేను వీళ్ళందరి కోసం ఆలోచిస్తే మొ మొదటికే మోసం వస్తుంది. కానీ దీని అంతటికీ నేను నేను తీసుకునే నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుంది. నాకెందుకో ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు, చచ్చిపోవాలనిపిస్తుంది. చచ్చిపోయినా వల్లీకి వల్లి వాళ్ళ అమ్మకి బుద్ధి వస్తుందేమో. నన్ను ఇంత పెద్ద ఇబ్బందుల్లో పెట్టారు. ఒక మంచిగా బ్రతికే మనిషికి ఇది ఒక పెద్ద పనిష్మెంటే. రేపటిలోగా ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం నాకు పది లక్షలు వల్లి వాళ్ళ అమ్మ ఇచ్చిందా ఇచ్చింది, లేదంటే ఎవరికీ ముఖం చూపించకుండా ఎక్కడికన్నా వెళ్ళి ఏదన్నా చేసేసుకుంటాను అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటాడు చందు. ఇంకా ఇదిలా ఉండగా మరి మధ్యాహ్నమే మధ్యాహ్నం పూట వల్లి మరి వాంతులు చేసుకుంది కదా, బొద్దింక తిన్న తిన్నది తిన్న తర్వాత దాంతో ట్యాబ్లెట్ వేసుకోవటం వలన తనకి మధ్యాహ్నం డీప్గా ఇంకా స్పృహ లేకుండా అలా పడుకునే ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అప్పుడే వేదవతి వచ్చి చూస్తుంది. చూడంగానే వల్లి నిద్రపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ కనిపించరు. ఇంకా సరే అని చెప్పి తనే వంటింట్లోకి వెళ్తుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి ఇదిలా ఉండగా రైస్ మిల్కి ఇంకా సేటు వస్తూ ఉండగా దారిలో ఒక్కసారిగా ఒక్కసారిగా తిరుపతి చూసి, ఏంటి సేటు గారు ఇలా వచ్చారు అని చెప్పేసి అడుగుతాడు. అడగంగానే ఇంకా సేటు రామరాజు గారితో మాట్లాడాలి అని చెప్పి అనగానే, రా బావగారితోనా ఉన్నారు, ఒక్క నిమిషం అని చెప్పి లోపలికి పిలిచి ఇంకా టీ కానీ కాఫీ కానీ తాగుతారా అని చెప్పి అడుగుతాడు. నాకు అవేం వద్దయ్యా, నేను రామరాజు గారితోనే మాట్లాడాలి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పి కూర్చోమని చెప్పి ఇంకా లోపలున్న రామరాజు గారి దగ్గరికి, బావా అదే ఆ మార్వాడి సేటు వచ్చారు అనగానే, ఆయన ఎందుకు వచ్చాడ్రా అంటే, ఏమో తెలియదు బావా, నీతోనే మాట్లాడాలంటున్నారు అని చెప్పి అనగానే ఇంకా ఒక్కసారిగా రామరాజు, ఏంటి సేటు గారు బాగున్నారా, ఫైనాన్స్ ఎలా ఉంది, మంచిగా నడుస్తుందా, ఈ మధ్యకాలంలో మీరు కనిపించడమే మానేశారు, ఊర్లోనే ఉంటున్నారా అని చెప్పి అనగానే, ఏం కబుర్లయ్యా, ఏం మనిషివయ్యా అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, చూడు రామరాజు, మీకు నాకు పాతికేళ్లగా పరిచయం ఉంది.
పాతికేళ్లగా మీరు ఎప్పుడన్నా, ఇప్పుడంటే మీకు అవసరం లేదు, డబ్బు తీసుకోలేదు, కానీ మీకు పెళ్ళైన కొత్తలో మీకు ఎలాంటి సహాయం కావాలన్నా డబ్బు విషయంలో నా దగ్గరికి వచ్చేవారు, అలాగే వడ్డీ చెల్లించేసేవారు, చాలా నిజాయితీగా ఉండేవారు. కానీ మీ నిజాయితీ, మీ పట్టుదల, మీ ప్రవర్తన మీ కొడుకులో అస్సలు లేదండి అని చెప్పి అనగానే, అదేంటి ఎవరి కోసం మాట్లాడుతున్నారు, నా కొడుకులకు అంత అవసరమే వచ్చింది అనగానే, అదేనండి ఇల్లు చెరిచి నాయకర్కం అంటారు కదా, అలా ఉంది మీ ప్రవర్తన. మీ కొడుకులు ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారో మీకు పట్టదా అనగానే, సేటు కొంచెం నాకు క్లారిటీగా చెప్పు, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు, పాయింట్కే వస్తున్నాను చూడు, నా నోటమ్మట ఇలా మాట్లాడుతున్నానని మాత్రం అనుకోకండి. నిజంగా కొడుకులు లేకపోయినా పర్వాలేదు, పరువు తీసే కొడుకులను కనకూడదు రామరాజు అనగానే, సేటు సేటు ఏం చేస్తున్నావు చెప్పు అని తిరుపతి గట్టిగా అంటాడు. నువ్వు ఆగవయ్యా ఆగు, పది లక్షలు అంటే మాటలా, రూపాయ రెండు రూపాయల, లక్ష రెండు లక్షల వదిలేసుకోవటానికి పది రోజుల్లో పది లక్షలు ఇస్తానని నీ పెద్ద కొడుకు చందు తీసుకుని వెళ్ళిపోయి నీ పేరు చెప్పి ఇప్పటి వరకు ఆ రేపు మాపు అంటూ అడిగితే దొంగ చెక్కిచ్చి నన్ను నడి రోడ్డు మీద నిలబెట్టాడు. నిజంగా ఏం కొడుకును కన్నావయ్యా, ఛీ అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే రామరాజుకి చాలా కోపం వస్తుంది. నువ్వు ఫైనాన్స్ బిజినెస్ చేస్తే చేసుండొచ్చేమో, నా కొడుకు మీద ఇలాంటి అభాండం వేయకు, వాడెప్పటికీ అలా చేయడు, వాడు నాకు చేయకుండా ఒక్క రూపాయి కూడా తీసుకోడు అని చెప్పి అనగానే ఇంకా ఏంటయ్యా నేనేమైనా అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నావా, ఇప్పటికిప్పుడు మీ కొడుకు దగ్గరికి పదండి, తీసుకొచ్చి మీ కొడుకుతోనే నిజం చెప్పిస్తాను అని చెప్పి అనగానే ఇంకా వెంటనే రామరాజుకి పద వాడితోనే మాట్లాడదాం పద అని చెప్పేసి బయలుదేరుతారు. ఇంకా చందు ఫోన్కి అప్పుడే ఫోన్ చేస్తూ ఉంటే స్విచ్డ్ ఆఫ్ స్విచ్డ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. ఇంకా స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటే టెన్షన్ పడిపోతూ ఉంటాడు రామరాజు. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు ఇంకా తిరుపతి ఈ సేటు ముగ్గురు కలిసి ఇంకా ఆఫీస్ దగ్గరికి వెళ్ళడానికి గ వెళ్తూ ఉంటారు. వెళ్ళంగానే ఇంకా అక్కడ నడి రోడ్డు మీద కూర్చుని తనకు తానుగా ఏదన్నా దూకేయాలని చెప్పేసి అనుకుంటూ ఆ రోడ్డు సైడు చివర ఉన్న ఒక కొండ దగ్గరికి మరి వెళ్ళడం బండి మీద చూస్తూ ఉంటారు. అదిగో బావా మన చందు బండి మీద వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బండిని ఫాలో అవుతూ ఉంటే ఇంకా ఆ కొండ దగ్గర నుంచి ఇవాళే నాకు ఆఖరి రోజు, ఇంకా నాకు ఎవరి ముఖం చూడాలని కూడా లేదు అని చెప్పి ఇంకా చనిపోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. వరేయ్ అని చెప్పేసి రామరాజు చెంప మీద కొట్టి, ఏంట్రా ఏం పని చేస్తున్నావు నువ్వు అని చెప్పి అనగానే నాన్న అని చెప్పి హగ్ చేసుకుని చందు ఒక్కసారిగా ఏడ్చేస్తాడు. ఇంకా వెంటనే ఏడవంగానే, ఏమైందిరా, ఎందుకు నీకు ఇలాంటి ఇలాంటి పిచ్చి పని చేస్తున్నావు అని చెప్పేసి, ఇంతగా నిన్ను పెంచుకున్నది పెద్ద చేసుకున్నది గుండెల మీద తన్ని వెళ్ళిపోవడానికా అని చెప్పేసి అనంగానే, లేదు నాన్నగారు, నాకు బతకాలని లేదు, మిమ్మల్ని మోసం చేసి అసలు బతకాలని లేదు అని చెప్పేసి ఏడ్చేస్తూ ఉంటాడు. అదేంట్రా నువ్వు నన్ను మోసం చేయటం ఏంటి? అయినా ఇంకా ఈ పాటికి మీకు నిజం తెలిసిపోయే ఉండొచ్చు, సేటు గారు మీరే తీసుకొచ్చారు కదా, అంటే ఈ సేటు చెప్పేదంతా నిజమారా అని చెప్పేసి అనంగానే, అవును నాన్న, సేటు దగ్గర పది లక్షలు తీసుకోవటం నిజమే, కానీ పది లక్షలు ఒక్క రూపాయి కూడా నా స్వార్థానికి ఉపయోగించలేదు. మీ ప్రాణాలు ఎక్కడ పోతాయా, పరువు ఎక్కడ పోతుందనని చెప్పి నేను మీకు తెలియకుండానే ఆ వల్లి భాగ్యం వాళ్ళ కుటుంబానికి ఇచ్చాను నాన్న. వాళ్ళు ఇంత ద్రోహం చేస్తారని అస్సలు అనుకోలేదు, ఇంత పని చేస్తారని అస్సలు అనుకోలేదు, నా ప్రాణాల మీద తెచ్చుకుంటారని ఎప్పుడూ అనుకోలేదు నాన్న అని చెప్పేసి కన్నీరు మున్నీరుగా బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వీళ్ళిద్దరూ బండి మీద ఫాలో అవుతూ ఉండగా ఒక్కసారిగా ఓవర్ స్పీడ్ని కంట్రోల్ చేయలేక బండిని వేరే రూట్లో డాష్ ఇస్తా డాష్ ఇస్తాడు ఆనందరావు. ఇంకా ప్రేమ అంటుంది, అదేంటక్క వీళ్ళుండేది మరీ ఇంత హమాలి బస్తీనా, చూ ఎటు చూసినా సరే పూరి గుడిసెలు చిన్న చిన్న రేకుల షెడ్లే ఉన్నాయి. నిజంగా వల్లి భాగ్యం పిన్ని వాళ్ళు చాలా చాలా కుట్రగా చేశారక్క, చందుబావ జీవితంతో బాగానే ఆడుకున్నారు. అసలు ఇలాంటి లైఫ్ స్టైల్ ఉన్న వల్లి అక్క చాలా దర్జాగా మన దగ్గర చాలా రాయల్ ఫ్యామిలీ లాగా చాలా బిల్డప్ ఇస్తూ ఉంటుంది కదక్క అని చెప్పేసి అంటూ ఉండగా ఇంకా డాష్ ఇచ్చిన తర్వాత బండి వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాడు ఆనందరావు. ఇంకా భాగ్యం అమ్మో ఇదేంటి అని చెప్పి ఇలా చూస్తూ ఉండగా ఆ బండి మిర్రర్లో నుంచి మరి వల్లి నర్మదా ప్రేమ తొంగి తొంగి చూస్తున్న విషయం గమనిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమయ్యా ఆయన గారండి, వాళ్ళిద్దరూ మనల్ని ఫాలోయింగ్ చేస్తున్నారు, ఇక్కడ గొడవ ఎందుకు పద అని చెప్పేసి బండి తీసి గబగబా బండిని పక్కన పెట్టి ఇద్దరు గబగబా నడుచుకుంటూ వాళ్ళిద్దరిని బోల్తా కొట్టించాలని రోడ్లు అటు ఇటు తిప్పించేద్దామని చెప్పి కన్ఫ్యూజ్ చేసేస్తూ ఉంటారు. ఇంకా ఒక్కసారిగా స్కూటీ మించి ప్రేమ నర్మదా కూడా దిగిపోయి వాళ్ళిద్దరిని నడుస్తూ ఫాలో అవుతూ ఉంటారు. ఇంకా అలా ఫాలో అవుతూ ఉంటే వాళ్ళిద్దరూ ఒకవైపున ముచ్చెమటలు ప పట్టేస్తూ ఉంటాయి భాగ్యానికి. అసలు ఎలా తప్పించుకోవాలో అర్థం కావట్లేదు. అయినా ఈ నర్మదా మామూలుది కాదు, ఇది మా మీద కన్నేసింది, ఖచ్చితంగా ఈరోజు మా బండారం అంతా బయట పట్టేస్తుంది, మా ఇల్లు వాకిళ్ళు తెలిసిపోతాయి అని చెప్పి ఉరుకులు పరుగుల్లో మరి ఈ యాభై ఏళ్ల వయసులో పరిగెత్తలేక పరిగెత్తలేక ఆ గోడ ఈ గోడ ఎక్కుతూ భాగ్యం నరకం పడుతూ ఉంటుంది. ఇంకా అలానే మరి మూడు చెరువులు నీరు తాగేస్తాడు ఆనందరావు. పక్కనే ఉన్న తొట్టిలో నీళ్లు ముఖం మీద మరి కొట్టుకుని పరుగులు పెడుతూ ఉంటాడు. ఇంకా చెరువు వైపు వీళ్ళిద్దరూ ఫాలో అవుతూ ఉంటే ఏంటక్కా ఎటెళ్ళారక్క అని చెప్పి అనే లోపల ఇంకా భాగ్యం నెమ్మదిగా గోడ దూకి పిట్టగోడ వెనకాల చతికిలబడి కూర్చుంటుంది. ఇంకా మరి అదే సమయంలో గుండె పట్టుకుని పరిగెత్తలేకపోతూ ఉంటాడు ఆనందరావు. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు సేటుతో, సేటు నీ డబ్బులకి డోకా లేదు, ప్రతి రూపాయి నీకు అందుతుంది. సరే బయలుదేరు సేటు, నిజంగా నా కొడుకు పరిస్థితి నా కొడుకు చెప్పకపోయినా నీ ద్వారా తెలుసుకున్నందుకు మీరెన్ని మాటలన్నా నాకు కష్టంగా అనిపించలేదు, నాకు మేలే చేశారు. ఈరోజు నా కొడుకుని సజీవంగా నేను చూడగలిగానంటే మీ కారణంగానే సేటు, మీకు రుణపడి ఉంటాను. అయ్యో రామరాజు గారు, ఎందుకండి అంతంత మాటలు? నేను నా కష్టాన్ని చెప్పడానికని కాదు, మీకు తెలిస్తే మీరు తీర్చేస్తారనే వచ్చాను, నన్ను క్షమించండి తప్పు ఉంటే అనుకుంటూ అక్కడి నుంచి సేటు వెళ్ళిపోతాడు. ఇంకా రామరాజు కొడుకుని పక్కన కూర్చోబెట్టుకుని, చూడు చందు, ఎందుకురా ఇలాంటి పిచ్చి పని చేయాలనుకున్నావు? అంటే ఈ తండ్రి ఆవేదన, ఈ తండ్రి బాధ్యత నీకు గుర్తు రాలేదా అనంగానే, అందుకే నాన్న మీ నిజాయితీకి మారుపేరుగా బతుకుతున్న మీకు చెడ్డ పేరు రాకూడదని, నా జీవితంలో మాయన మచ్చలాగా ఈ పది లక్షల వ్యవహారం ఉంటుందని నరకం పడ్డాను నాన్న. ఇంట్లో చెప్పుకోలేక, మీతో అనలేక, వాళ్ళ వాళ్ళ దగ్గర వెళ్తే వాళ్ళు ఇవ్వక వాళ్ళు నన్ను దారుణంగా మోసం చేశారు నాన్న. ఇవ్వకపోయినా ఇవ్వలేనని చెప్పట్లేదు నాన్న, దొంగ చెక్కి ఇచ్చి నన్ను నట్టేట ముంచేశారు. ఇంకా నేను ఈ ద్రోహాన్ని తట్టుకోలేక బతకాలన్న ఆశ వదులుకున్నాను నాన్న అనని చాలా హృదయ విదారకంగా ఏడ్చేస్తాడు. ఇంకా రామరాజు కొడుకుని దగ్గరకు తీసుకుని, దీని అంతటికీ కారణం ఆ భాగ్యం, ఈ వల్లి వాళ్ళ వల్లే నా కొడుకు అమాయకుడిని చేసి పది లక్షలు తీసుకుని వాడి ప్రాణాల మీద తీసుకొస్తారా అని చెప్పి ఇంకా గబగబా పదరా ఇంటికి వెళ్దామని చెప్పి ఇంటికి బయలుదేరి వెళ్తారు. ఇంకా ఇదిలా ఉండగా వేదవతి వంటింట్లో వంట చేస్తూ ఉంటుంది. ఇంకా మళ్ళా ఎవరైనా గేటు తీసుకుని వస్తూ ఉంటే నర్మదా ప్రేమ వచ్చారా లేకపోతే రామరాజు వచ్చాడా అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి సాగరు మనసులోనే ఇంత ప్రేమ పెట్టుకుని మరి నర్మదని ఎందుకంత దూరం చేస్తున్నాడు? చాలా కోపంతో నర్మదతో ప్రవర్తించేవాడు. అకస్మాత్తుగా మరి అన్నయ్య చెప్పిన మాటలతో మనసులోని ప్రే నర్మద మీద కోపాన్ని తీసేసి ప్రేమను చూపిస్తాడు కదా. కానీ ప్రేమ మాత్రం నర్మద మాత్రం సాగర్ని చాలా కోపంగా చూస్తుంది. అందుకని నర్మదకి ఇవాళ మంచిగా ఒక మంచి twist ఇవ్వాలి, తనకిష్టమైనవన్నీ కొని తీసుకుని వెళ్ళి తన మ తనతో ఈరోజు ప్రేమగా ఉండాలి, తన మనసుని ఎలాగైనా దోచేయాలి అని చెప్పేసి అనుకుంటూ మరి స్వీట్ షాప్కి వెళ్తాడు. అక్కడి నుంచి మరి సాగర్ ఇంకా స్వీట్స్ తీసుకుని తనకు నచ్చినవన్నీ ఇవాళ తీసుకుని తనకి మళ్ళా కొత్తగా తను ప్రపోజ్ చేసిన సమయంలో ఎలా మాట్లాడాడో అలా మాట్లాడాలని చెప్పి ఊహించుకుని నవ్వుకుంటూ ఉంటాడు. పోరా మరీ బెట్టు చేయడం ఎందుకు, ఈరోజేమో ఇలా కాళ్ళబేరానికి వచ్చేయటం ఎందుకు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంక ఇది ఇలా ఉండగా మరి ఆఖరికి ఇద్దరు పెద్ద వయసు అయిపోయిన భాగ్యం ఆనందరావు పరిగెత్తులు పెట్టలేక ఇంకా గోడ దగ్గర అలా గుండె చేత పట్టుకుని చతికిలు పడి కూర్చుండిపోతారు వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా అక్కడికి ప్రేమ నర్మద వచ్చి ఒక్కసారిగా షాక్ ఇస్తారు. చూసి మాట కూడా రాని భాగ్యాన్ని చూసి నర్మద, చూసారా దొరికిపోయారా దొంగలు అని చెప్పేసి అంటుంది. ఏయ్ దొంగ గింగ అంటావేంటి అనంగానే, మిమ్మల్ని దొంగలు అనకపోతే ఏమనాలి, పిన్నిగారు భాగ్యం పిన్నిగారు అని పిలుస్తాననుకున్నారా? అసలు మీ అంత మోసం ద్రోహం ఈ చరిత్రలో ఎవరిని చూడలేదు. ఇప్పటికీ దొరికిపోయినా కానీ పరుగులు మొ పరుగులు తీస్తారా? పరిగెత్తండి, ఎందాక పరిగెడతారు, ఎప్పటికైనా దొరికిపోవాల్సిందే కదా అనంగానే, చూడమ్మా నర్మదా, ఈ వయసులో మేము ఎక్కడికి వెళ్ళిపోతాము అనంగానే, మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, నేను చెప్పాను కదా మీ నట్టింటికి వస్తా, మీ అంతు చూస్తా అని చెప్పేసి అన్నాను చూడు, అలాగే నీ నట్టింటికి వచ్చా, నీ అంతు చూశాను. ఇప్పుడు చూడు నీ కూతురు మా ఇంట్లో తిష్ట వేసి మమ్మల్ని ఆడుకోవాలని చూస్తుంది కదా, ఇప్పుడు ఉంటుంది మీ ఇద్దరికీ నా చేతిలో అనంగానే, అక్క అస్సలు ఈ భాగ్యం కళ్ళబొల్లి మాటలకి మనం జాలి చూపించకూడదు అని చెప్పేసి అంటుంది. అమ్మ ప్రేమ నర్మదా, మీ తల్లి లాంటి దాన్ని నన్ను అర్థం చేసుకోండమ్మా, నా కూతురు జీవితం కోసం కొన్ని అబద్ధాలు ఆడానమ్మా, దాని కారణంగా ఇలా దొంగచాటుగా చేయాల్సి వస్తుంది, చిన్నాళ్ళైనా మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను క్షమించండమ్మా అని చెప్పి దొంగ నాటకాలు వేస్తూ ఉంటుంది. ఇంకా మరి నర్మదా ప్రేమ మరి భాగ్యం భాగ్యం మాటలకి కరిగిపోతారా అన్నది తర్వాత చూడాల్సిందే. ఇంకా ఇది ఇలా ఉండగా చందుని తీసుకుని లోపలికి వచ్చిన తర్వాత ఇంకా వల్లి వల్లి అని చెప్పి గట్టిగా కేకలు వేస్తాడు రామరాజు. ఇంకా నిద్రమత్తులో ఉన్న వల్లి ఒక్కసారిగా పరుగు తీసుకుని వస్తుంది. ఏంటి మామయ్య అనగానే, ఛీ నోర్మోయ్, మామయ్య అన్న మాటకి అసలు నీకు అర్హతే లేదు, ఇలాంటి కోడలు నాకొద్దు అనగానే, ఏంటి మామయ్య ఏం జరిగింది అనగానే, ఇంకా చందు, వల్లి నేను నాన్నతో మొత్తం చెప్పేశాను, మొత్తం తెలిసిపోయింది, ఏం చెయ్యాలనుకుంటున్నా నిజాలు చెప్పు ఇప్పటికన్నా అని చెప్పి అనగానే వల్లి ఇంకా అమ్మో ఇప్పుడు గనక మావయ్య గారిని చూస్తుంటే నన్ను ఈ ఇంట్లో నుంచి బయటకు గెంటేసేలాగా ఉన్నారు, నిజం చెప్పేస్తాను, ఒప్పేసుకుంటాను మామయ్య గారు, అంతా మా అమ్మే చేసింది, నాకేం తెలియదు మామయ్య గారు, నన్ను మన్నించండి మామయ్య గారు అనగానే నా కొడుకుని అమాయకుడిని చేసి వాడి జీవితంతో ఆడుకోవాలని చూస్తారా, మిమ్మల్ని మామూలుగా వదలను, ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలేస్తే వాళ్ళ ప్రాణాలతోని ఆ కుటుంబ గౌరవంతో ఆడుకుంటారు, నిన్ను కాదు మీ అమ్మని మీ నాన్నని ఇద్దరిని అని చెప్పేసి చాలా వార్నింగ్ ఇస్తాడు. మరి ఇది వల్లీలో మరి మార్పు వస్తుందా, అసలు ఏం జరిగిందన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.